Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది. పిల్లల పెంపకం విషయంలో chandrababu నాయుడు చూసి అటు kcr కానీ వైఎస్ఆర్ కానీ ఎలాంటి విషయాలు నేర్చుకోవాలని చెప్పేసి ఒక టైటిల్ పెడతాం జరిగింది. గత కొన్ని రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న పరిణామాలు మనం చూసినట్లయితే నిజంగానే chandrababu నాయుడులో ఉన్న గొప్పతనం ఏంటి, chandrababu నాయుడు వారసులో ఉన్న గొప్పతనం ఏంటి, అటు kcr కానీ వైఎస్ఆర్ కానీ వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఇచ్చిన విలువలు ఏంటి అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. నిజంగా సిమిలారిటీస్, అసలు kcr Jaganmohan Reddy close associates కావచ్చు, క్లోజ్ ఫ్రెండ్స్ కావచ్చు, అయినప్పటికీ కూడా అటు పొలిటికల్గా కూడా సేమ్ జోన్లో ఉన్నారు ఇద్దరు, ఒకే పడవలో ప్రయాణం చేస్తూ ఉన్నారు ఇద్దరు. ఇద్దరు కామన్గా కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి వాళ్ళకి. ఇద్దరు అసెంబ్లీకి వెళ్ళరు, కనీసం తమకు ప్రతిపక్షంలో ఉండమని మ్యాండేట్ ఇచ్చిన ప్రజల్ని గౌరవించరు, కనీసం తాము వెళ్ళకపోగా తమ ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీకి వెళ్లకుండా అదే స్థాయిలో వాళ్ళని హ్యూమిలేట్ చేసే ప్రయత్నం చేస్తారు. అలా సిమిలారిటీస్ ఉన్నాయి వాళ్ళిద్దరికీ కూడా. ఈయన తాడేపల్లికి పరిమితం అయితే ఆయన ఫామ్ హౌస్కి పరిమితం అవుతారు, బయటకు వస్తే అంత అరాచకమే. సో ఈ సిమిలారిటీస్ ఉన్నాయి, వాటి గురించి మనం చాలాసార్లు డిస్కస్ చేసాం. అయితే ఈరోజు ప్రత్యేకంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, పిల్లల పెంపకం విషయంలో chandrababuను చూసి అటు వైఎస్ఆర్ కానీ kcr కానీ నేర్చుకోవాల్సిన అంశాలు ఏంటి అని మనం టైటిల్ పెడతాం జరిగింది. ఆ టైటిల్ పెడతానికి కూడా ఒక సాలిడ్ రీజన్ ఉంది ఇక్కడ. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక కీలక పరిణామాలు వైఎస్ వారసులకు కానీ అదేవిధంగా ఇటు kcr వారసులకు కానీ ఎదురవుతున్న అనేక కీలక పరిణామాలు ఈరోజు వాళ్ళ అభిమానులు కూడా chandrababu నాయుడిని పదే పదే గుర్తు చేసుకునేలాగా చేస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ తల్లిదండ్రులు పిల్లల్ని ప్యాంపర్ చేస్తే, అతి గారాబం చేస్తే వాళ్ళు ఏం చేస్తున్నారో అని అతి గారాబం చేసే క్రమంలో వాళ్ళు ఏం చేస్తున్నారో చూసుకోకుండా వాళ్ళ కళ్ళు మూసుకుపోతే ఎలా ఉంటారో అనడానికి జగన్మోహన్ రెడ్డి షర్మిల మధ్య విభేదాలు ఒక ప్రత్యక్ష ఉదాహరణ. At the same time Kavitha and KTR మధ్య వచ్చిన విభేదాలు ఒక ప్రత్యక్ష ఉదాహరణ. ఏదైతే మనం చూసినట్లయితే చిన్నప్పుడు మన పేరెంట్స్ చిన్న పక్కింట్లో జామెంట్రీ బాక్స్లో ఒక చిన్న పెన్సిల్ తీసుకొస్తే బాధపడేసేవాళ్ళు. అలాంటిది వీళ్ళు ఫస్ట్ అవినీతి చేసిన రోజే అటు తల్లిదండ్రులు వాళ్ళని మందలిచ్చి ఉంటే, ఫస్ట్ ఇలా కాదు ఇలా ఉండాలి, పర్ఫెక్ట్గా ఉండాలి, ఒక ఐడియల్గా ఉండాలి పొలిటీషియన్స్ కొడుకులు అని వాళ్ళకి ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేసి వాళ్ళని మందలిచ్చి వాళ్ళని భయపెట్టే ప్రయత్నం చేస్తే వీళ్ళు కూడా ఫస్ట్లోనే చక్కగా ఉండేవాళ్ళేమో. ఇలా ఈరోజు వీధిని పడి కొట్టుకునే పరిస్థితి వచ్చేది కాదేమో. అందుకే ఇక్కడ chandrababu నాయుడు వాళ్ళు పదే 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 ఆ పార్టీ క్యాడర్ కూడా గుర్తు చేసుకుంటూ ఉంది. ఇక్కడ కొన్ని మనం ఎగ్జాంపుల్స్ చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. నిజానికి chandrababu నాయుడు గురించి చాలామంది అనేది ఆయన హైటెక్ సిటీ కట్టారు, ఆయన ఒక CEO, ముఖ్యమంత్రి కన్నా మంచి అడ్మినిస్ట్రేటర్ అని చెప్తూ ఉంటారు. కానీ వ్యక్తిగత విషయానికి వచ్చేటప్పటికే చాలామంది ఆయనకి ఎమోషన్స్ ఉండవని చెప్తూ ఉంటారు. కానీ ఆయన ఎమోషన్స్ ఉంటాయి. ఆయనకి ఎమోషన్స్ ఉండబట్టే ఎర్రన్నాయుడు లాంటి ఒక నేత చనిపోతే కన్నీళ్లు పెట్టుకొని పాడిమోసారు ఆయన. ఆయనకి ఎమోషన్స్ ఉండబట్టే చంద్రయ్య లాంటి ఒక కార్యకర్త చనిపోతే అదే సేమ్ ఎమోషన్ని క్యారీ చేస్తూ ఆయన పాడిమోసారు. ఆయనకి ఎమోషన్ ఉండబట్టే ఏదైతే జైల్లో ఉన్నప్పుడు అనేక రకాలుగా తనని జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పెట్టినా ఈరోజు ఆయన బయటకు వచ్చిన తర్వాత వెండెట్టా పాలిటిక్స్ చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి అదే క్రూయాలిటీ ఆయన మీద ప్రదర్శించాలని కూడా అనుకోవట్లేదు.
At the age of 73 తను 52 రోజుల పాటు kcr లేని చోట జైల్లో పెట్టి తను హ్యూమిలేట్ చేసే ప్రయత్నం చేసినా chandrababu Naidu ఎక్కడా కూడా ప్రతీకారం తీర్చుకోవాలనుకోవట్లేదు. సో ఇక్కడే ఆయన వ్యక్తిత్వం ఏంటి, మిగిలిన వాళ్ళ వ్యక్తిత్వం ఏంటి అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. ఇక పిల్లల విషయానికి వద్దాం. అలాంటి చెప్పుకోవాలంటే కొండవీటి చాంతాడు అంత అవుతుంది విశ్లేషణ. ఇవాళ వాళ్ళ పిల్లల గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. జగన్మోహన్ రెడ్డికి, ktr కి, అదేవిధంగా ఇటు చూసినట్టయితే లోకేష్కి పెద్ద ఏజ్ గ్యాప్ డిఫరెన్స్, ఏజ్ గ్యాప్ ఉన్నప్పటికీ కూడా పాలిటిక్స్లో పెద్ద ఎంట్రీలో పెద్ద డిఫరెన్సెస్ ఏం లేవు. కాకుంటే వీళ్ళిద్దరికన్నా అటు ktr కానీ ఇటు లోకేష్ కంటే ముందు ఒక 5 ఏళ్ల ముందు జగన్మోహన్ రెడ్డి పాలిటిక్స్లోకి వచ్చారు. 2009లో, 2004లో ఫస్ట్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయితే 2009లో Jaganmohan Reddy first political entry ఇచ్చే ప్రయత్నం చేశారు, అది కూడా ఎంపీగా. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన నాటికి జగన్మోహన్ రెడ్డి ఎంపీగా ఉన్నారు కడప నుంచి. ఇక 2014లో రాష్ట్రం విడిపోయింది. తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేవడం కానీ, పోటీగా సమైక్యాంధ్ర ఉద్యమాలు కానీ, అప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది. అప్పుడు కాంగ్రెస్కి తెలంగాణ ఇవ్వక తప్పని పరిస్థితి ఏర్పడింది. స్టూడెంట్స్ సూసైడ్స్ కానీ ఇవన్నీ ఒక ప్యాథటిక్ సిచ్యువేషన్ అది. సో అలా తెలంగాణ ఉద్యమాన్ని తాను ఓన్ చేసుకున్నారు kcr. తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్, ఆ బిల్లుకి సపోర్ట్ చేసింది బీజేపీ. కానీ తానే తెలంగాణ తెచ్చిన జాతిపితగా kcr ఆ రోజు ఎక్స్పోజర్ తెచ్చుకున్నారు. తెలంగాణ సమాజం కూడా నిజంగానే ఆయన ఓన్ చేసుకుంది. ఈ క్రమంలోనే అలాంటి టైంలో కరెక్ట్గా ktr కానీ కవిత విదేశాల నుంచి ఎంట్రీ ఇచ్చారు ఆ పార్టీలోకి. జాగృతి పేరుతో ఆ రోజు కవిత హడావిడి చేశారు. తన తండ్రి అడుగుజాడల్లో ktr కూడా హడావిడి చేశారు తెలంగాణ ఉద్యమం పేరుతోని. సో అప్పటి నుంచి అప్పటిదాకా ఆ పార్టీకి అండగా kcrకి దగ్గరగా ఉన్న హరీష్ రావు లాంటి వాళ్ళని సైడ్ చేయడం జరుగుతూ వచ్చింది. అది అందరికీ తెలిసిన వాస్తవమే. వేరేజ్ టీడీపీ విషయానికి వచ్చినట్లయితే అప్పటిదాకా విదేశాల్లో బాగా చదువుకొని జాబ్ చేస్తున్న లోకేష్ కూడా 2014లో పూర్తి స్థాయిలో ఆయన పార్టీలోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ప్రధాన కార్యదర్శి బాధ్యతలు తీసుకున్నారు ఆయన. వెల్ఫేర్ స్కీమ్స్ విషయంలో కూడా ఆయన ప్లానింగ్ కానీ, అదేవిధంగా ఎలక్షన్ హామీలు కానీ వీటన్నిటిలో ఆయన ఎగ్జిక్యూషన్ ఉండేది. బట్ బయటికి ఎక్కడా కూడా అది ఎక్స్పోజ్ అయ్యేదైతే కాదు. అసలు కార్యకర్తల సంక్షేమ నిధి అనే అంశాన్ని తెర మీద తీసుకొచ్చింది కూడా లోకేషే. దాన్ని ఎగ్జిక్యూట్ చేసి 50 లక్షలకు మందిగా కార్యకర్తలకు ఇన్సూరెన్స్ చేయించిన ఘనత కూడా లోకేష్కి దక్కుతుంది. అది అందరికీ తెలిసిందే. అంటే jagan కంటే ఒక 5 ఏళ్ల తర్వాత వీళ్ళిద్దరూ కూడా ఎంట్రీ ఇచ్చున్నారు. అప్పటికే జగన్మోహన్ రెడ్డి ఎంపీగా గెలిచారు అండ్ then భారీ మెజారిటీతో. తర్వాత తండ్రి చనిపోయిన తర్వాత పార్టీ పెట్టి తన పదవికి రిజైన్ చేస్తే మళ్ళీ బై ఎలక్షన్స్ వచ్చాయి. అప్పుడు కూడా భారీ మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గెలవడం జరిగింది. హైయెస్ట్ మెజారిటీ ఆ రోజు అయింది, మేకపాటిది సెకండ్ హైయెస్ట్ మెజారిటీ. ఈ పరిణామాల తర్వాత జగన్మోహన్ రెడ్డి తన పార్టీలో ఆ రోజు బై ఎలక్షన్స్ వస్తే 2012లో క్లీన్ స్వీప్ చేసింది కూడా వైఎస్ఆర్సీపీ. ఒక సెంటిమెంట్ కేంద్రంగా jagan జైలు సెంటిమెంట్, వైఎస్ చనిపోయిన సెంటిమెంట్ ఇవన్నీ కూడా vijayamma అండ్ sharmila కలిసి క్యారీ ఫార్వర్డ్ చేశారు. అట్లా వైఎస్ఆర్సీపీ ప్రస్థానం పుట్టిన కొద్ది రోజులకే హైలైట్ అవుతూ వచ్చింది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే 16 నెలల పాటు జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నారు. అది కూడా సిబిఐ ఈడీ కేసులో. చాలామంది అనుకుంటారు వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళు కానీ, జగన్మోహన్ రెడ్డికి కరడుగట్టిన అభిమానులు కానీ, జగన్మోహన్ రెడ్డిని కాంగ్రెస్సే జైల్లో పెట్టించింది అనేది. జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ జైల్లో పెట్టించలా. ఆ రోజు కాంగ్రెస్ జైల్లో పెట్టించకపోయినా ఆ తర్వాత అయినా సరే ఆయన జైలుకు వెళ్లాల్సిన సందర్భమే. ఎన్ని వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి, లక్ష కోట్లు అనేది అనధికారికంగా చెప్పుకునే మాట. అధికారికంగా సిబిఐ కానీ ఈడీ కానీ మొత్తం ఛార్జ్ షీట్ రూపంలో jagan అక్రమ సంపాదనని జనం ముందుంచే ప్రయత్నం చేసింది. సో ఈడీ, సిబిఐ దేశవ్యాప్తంగా ఉన్న రెప్యుటేటెడ్ సంస్థలు కూడా ఆ రోజు ఇన్వాల్వ్ అయ్యాయి jagan కేసులో. మొత్తం ఆయన 16 నెలలు కోర్టు మార్షల్ చేసే ప్రయత్నం చేశాయి. మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి కేసులో ఇరుక్కున్నారు, అడ్డంగా జైలు శిక్ష అనుభవించారు. 16 నెలల పాటు జైల్లో ఉండడం అంటే అది కూడా సిబిఐ ఈడీ కేసులో అది సామాన్యమైన విషయం కాదు. అదే బెయిల్ కోసం మళ్ళీ సోనియా గాంధీ కాళ్ళు పట్టుకున్న పరిస్థితి కూడా ఉంది ఆ తర్వాత రోజుల్లో. ఆ కేసులు జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చారు, 14లో ప్రతిపక్షంలోకి పరిమితమయ్యారు. ఆ తర్వాత మనం చూసినట్లయితే 19లో 151 సీట్లతో ఒక థంబింగ్ మెజారిటీతో ఆయన అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మాటకు ముందు జగన్మోహన్ రెడ్డి తాను 30 ఏళ్ల పాటు సీఎంగా ఉండాలి, ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండాలి అని చెప్పేవాళ్ళు. కానీ అది కేవలం మాటల వరకు మాత్రమే పరిమితమైంది. చేతల్లో మాత్రం అరాచకాలకు ఆంధ్రాని అడ్డాగా మార్చారు ఆయన. ఆ అరాచకాల ఫలితమే జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన ఫలితమే 11 సీట్లకు జగన్మోహన్ రెడ్డి ఈరోజు పరిమితమయ్యారు. కేవలం జనం కూడా జగన్మోహన్ రెడ్డి నమ్మలేదు, ఆయన మాకు ప్రతిపక్ష నేతగా కూడా పనికిరారు అని ఆ మ్యాండేట్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డికి 11 సీట్ల మ్యాండేట్ ఇచ్చారు. సో అదంతా అందరికీ తెలిసిన చరిత్రే. ఇక ఇటు ktr అని చూసుకున్నట్లయితే సేమ్ ktr కూడా 2014 ఎన్నికల్లో ఆయన ఎమ్మెల్యే కావడం జరిగింది. అండ్ then మంత్రి కూడా అయ్యారు kcr క్యాబినెట్లో. మళ్ళీ 18లో kcr ఆ రోజు ముందస్తుకు వెళ్ళారు. పెద్ద రీజన్ లేకపోయినా ఆ రోజు ముందస్తుకు వెళ్ళడం జరిగింది. బీజేపీతో విభేదాల కారణంగా chandrababu నాయుడు కాంగ్రెస్తో పొత్తులు పెట్టుకుని తెలంగాణలోకి ఎంట్రీ ఇచ్చారు. దాన్ని ఒక సెంటిమెంట్ అస్త్రంగా kcr వాడుకున్నారు ఆ రోజున. సో మొత్తానికైతే మాత్రం ఆ సెంటిమెంట్ మళ్ళా పనిచేసింది, మళ్ళా టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది. ఇక రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అహంకారం kcr తలకెక్కింది. రెండోసారి అధికారంలోకి వచ్చాక తనకి ప్రజలు ఇచ్చిన మ్యాండేటు నిజంగా ఆయనకి ఓవర్ఫ్లో అయింది. సో ఈ క్రమంలోనే అనేక రకాలుగా బీజేపీతో సున్నం పెట్టుకునే ప్రయత్నం చేశారు. అనేక రకాలుగా ఏదైతే పూర్తి స్థాయిలో తెలంగాణని నిర్వీర్యం చేసే ప్రయత్నం అయితే జరిగింది. ఇక తన పార్టీని బీఆర్ఎస్గా మార్చేశారు, టీఆర్ఎస్ ప్రస్థానాన్ని బీఆర్ఎస్గా మార్చారు, తానే ప్రధాని అవుతానంటూ ఎక్స్పోజ్ ఇచ్చారు. జాతీయ స్థాయిలో తెలంగాణ డబ్బులు తీసుకెళ్ళి అక్కడెక్కడో హడావిడి చేశారు, యూపీలో, బీహార్లో లాంటి చోట్ల రైతులకు పెట్టారు. సో మోడీ అండ్ అమిత్ షాను కూడా అవమానించే ప్రయత్నం జరిగింది. ఇలా ఎన్నో రకాల ఇష్యూస్ జరిగినాయి. Then మొన్నటి ఎన్నికల్లో దానికి రెప్లికా ఏంటి అనేది కనిపించింది. ఈరోజు kcr అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలై రేవంత్ రెడ్డి సీఎం అయితే అక్కడే మనం చూస్తే తర్వాత వచ్చిన 1 ఇయర్ తేడాతో వచ్చిన ఎంపీ ఎన్నికల్లో జీరోకు పరిమితమైంది టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ సారీ. సో ఈరోజు అంటే kcr అడిగినా కూడా ఒక్కరు కూడా వచ్చి ఎంపీగా పోటీ చేయలేని పరిస్థితి ఆ రోజున ఎదురైంది ఆయనకి. పూర్తిగా ఫామ్ హౌస్కి పరిమితం అవుతూ ఉన్నారు. ఈరోజు తన బిడ్డ రూపంలో పార్టీలో చీలిక వచ్చేసింది, ఆమెను సస్పెండ్ చేసే పరిస్థితి వచ్చింది. ఇక్కడ మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి ఎలాగైతే సిబిఐ కేసులో, ఈడీ కేసులో ఇరుక్కున్నారో, లిక్కర్ మాఫియా కేసులో కూడా కవిత అలాగే ఇరుక్కున్నారు. ఇక ఈరోజు ఫార్ములా 1 కేసులో ktr మీద కూడా కేసులు నమోదై ఉన్నాయి. రేపో మాపో అరెస్ట్ అని ప్రచారం ఉంది. మరోవైపు కాళేశ్వరం విషయంలో పూర్తి స్థాయిలో సిబిఐకి కేసులు అప్పగించే పరిస్థితి తెలంగాణ ప్రభుత్వం. ఇక kcr కూడా ఈ ఇష్యూ నుంచి తప్పించుకోలేని కూడా బీజేపీ సవాల్ చేస్తూ ఉంది. ఇక దాంతోపాటు ఈరోజు ktr కూడా ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో కూడా పూర్తిగా kcr కానీ ktr కానీ అడ్డంగా ఇరుక్కున్న పరిస్థితి అయితే ఉంది. సో వరుస పెట్టి మనం చూసినట్లయితే ఇక్కడ వైఎస్ఆర్ వారసుల మీద, kcr వారసుల మీద సిబిఐ అండ్ ఈడీ కేసులు ఉన్నాయి. అదే లోకేష్ మీద ఎక్కడ ఒక ఈడీ కేసు లేదు. ఆయన మీద వైఎస్ఆర్సీపీ నేతలు నమోదు చేస్తే కేసులు కొన్ని, ఆఖరికి ఆయన తిండి విషయంలో కూడా హ్యూమిలేట్ చేస్తే ఈరోజు కోర్టుల రూపంలోనే వాళ్ళని ఎదుర్కొనే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన chandrababu నాయుడు వారసుడు, ఆయన ఏకైక వారసుడు. ఎక్కడ ఆయన మీద సిబిఐ కేసులు, ఈడీ కేసులో పెట్టించుకోవాలి. ఆయన కూడా మంత్రిగా పనిచేశారు, ఆయన కూడా ఎమ్మెల్సీ అయ్యి మంత్రి అయ్యారు, మళ్ళీ ఇప్పుడు కూడా మంత్రిగా ఉన్నారు. కానీ ఎక్కడా తన మీద ఒక కేసు, ఈడీ కేసు కానీ సిబిఐ కేసు కానీ పెట్టించుకోవాలి. ఎక్కడ ఆయన మీద వాళ్ళిద్దరి మీద వచ్చినప్పుడు అవినీతి ఆరోపణలు రాలా. జగన్మోహన్ రెడ్డి అడ్డంగా ఎవిడెన్స్తో దొరికారు, కవిత అడ్డంగా ఎవిడెన్స్తో దొరికిపోయింది. ఈరోజు ఫార్ములా 1లో ktr కూడా దొరుకున్నారు, ఈవెన్ ఫోన్ ట్యాపింగ్లో కూడా దొరికారు ఆయన. సో సౌత్ కింగ్ పిన్గా ఉన్నారు ఆవిడ. ఎక్కడో ఢిల్లీలో కేజ్రీవాల్ కోసం ఏదో తీగలాగితే ఏపీలో డొంక కదిలింది, ఏపీలో అండ్ తెలంగాణలో కవిత సౌత్ కింగ్ పిన్గా అరెస్ట్ అయ్యారు. ఒక ముఖ్యమంత్రి కూతురు ఆవిడ, ఒక ముఖ్యమంత్రి బిడ్డ, కాబోయే ముఖ్యమంత్రిగా ktr ఎక్స్పోజర్ వచ్చింది అప్పట్లో. సో అలాంటి ఆయనకి ఒక చెల్లి, మరి ఆవిడకి ఏం తక్కువైందని లిక్కర్ స్కామ్ చేశారు, ఆమె ఏం తక్కువైందని లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయ్యారో కానీ, అంటే ఇక్కడ మనం చూసినట్లయితే అటు ktr, అటు కవితకు కానీ ఇటు జగన్మోహన్ రెడ్డికి కానీ ఎక్కడా కూడా వాళ్ళ తల్లిదండ్రులు అంటే భయం లేదు, వాళ్ళ తల్లిదండ్రుల లెగసీ అంటే గౌరవం లేదు. అందుకే ఆ స్థాయిలో అరాచకాలు చేసుకుంటూ వెళ్తే వాటికి రెప్లికా ఏంటనేది కనిపించింది. ఇక్కడే మనం కంపేర్ చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ లోకేష్ ఎప్పుడు కూడా జైలుకి వెళ్ళా, లోకేష్ మీద ఎప్పుడు కూడా సిబిఐ కేసులు లేవు, లోకేష్ మీద ఎక్కడా కూడా ఈడీ కేసులు లేవు. అదే chandrababu నాయుడు మీద కూడా ఎక్కడ సిబిఐ ఈడీ కేసులు లేవు. జగన్మోహన్ రెడ్డి కేసే లేని చోట కేసు క్రియేట్ చేసి ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ వ్యవహారంలో ఆయన 52 రోజుల పాటు జైల్లో పెడితే కనీసం ఒక ఎవిడెన్స్ కూడా chandrababu నాయుడుకి అగైనెస్ట్గా ప్రొడ్యూస్ చేయలేని పరిస్థితి ఆ రోజు చేతగాని ప్రభుత్వంగా ఉండింది జగన్మోహన్ రెడ్డిది. అలా సో లోకేష్ ఎక్కడా కూడా ఒక చిన్న విమర్శ అవినీతి విషయంలో ఎక్కడా సిబిఐ ఈడీ కేసులు పెట్టించుకోలేదు ఆయన మీద. సో chandrababu పెంపకానికి kcr అండ్ వైఎస్ఆర్ పెంపకానికి తేడా ఏంటంటే ఇదే. ఇక వీటన్నిటికంటే ఇంకా అతీతమైన విషయం ఏంటంటే ఈరోజు కవిత తన సొంత అన్నతోని, తన మామ హరీష్ రావుతోని, తన నాన్నతోని విభేదించే ప్రయత్నం చేయడం, పార్టీనే చీల్చే ప్రయత్నం చేస్తుంది ఆవిడ. పార్టీ నుంచి ఆవిడ ఎంపీ అయ్యారు, ఎమ్మెల్సీ ఇచ్చారు, మరోసారి గవర్నమెంట్ ఫామ్ అయితే ఆమెకి ఇంకా మంచి అవకాశం కూడా ఉండేది. kcr లేకపోతే ఆమెకు ఆ ఎక్స్పోజర్ కూడా లేదు. అయినా సరే తన తండ్రి మీద, తన తండ్రి పెట్టిన పార్టీ మీద ఆవిడ విషం చిమ్మే ప్రయత్నం చేస్తుంది. అంటే తన తండ్రి అంటే ఎక్కడ ఆమె ఆనర్ చేయట్లా, తన అన్న అంటే ఆనర్ చేయట్లా, తన సొంత మామ హరీష్ రావు అంటే కూడా ఆనర్ చేయట్లా. ఇలా ఈరోజు రోడ్డును పడి, ఆమె రోడ్డును పడటమే కాదు, లిక్కర్ కేసు వ్యవహారంలో ఈరోజు పార్టీ మొత్తాన్ని కూడా భ్రష్టు పట్టించే ప్రయత్నం చేస్తూ ఉంది. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఈరోజు కవిత ఎపిసోడు నిజంగా బీఆర్ఎస్ ప్రస్థానాన్ని కూడా క్వశ్చన్ చేస్తూ ఉంది. అసలు కవిత ఎపిసోడు kcr లాంటి వాళ్ళకి డైజెస్ట్ కావట్లా. ఈరోజు ఆయనే స్వయంగా తన పార్టీ నేతలతో కవితకి నేనేం తక్కువ చేశాను అని మాట్లాడుతూ ఉన్నారు. ఇదే చిన్నప్పటి నుంచి ఆమెను పెంచిన విధానంలో కరెక్ట్గా పెంచుంటే అప్పుడే ఈ క్వశ్చన్ ఈమెకి ఎలా పెంచాలి ఈమెను అనుకుంటే ఈరోజు తాను ఏం తక్కువ చేశాను అని అడిగేందుకు అవకాశం ఉండేది కాదు. సో అలా పూర్తిగా తన తండ్రి అంటే గౌరవం లేదు, తన అన్న అంటే గౌరవం లేదు, పార్టీని ఈరోజు ఆమె రోడ్డు మీద పడేసే ప్రయత్నం చేస్తూ ఉంది. పోనీ ఆమెను పిలిచి కూర్చోబెట్టుకుని బుజ్జగించి ఆమెను కన్విన్స్ చేసి ఆమెకి ఏం కావాలో అడుగుదా ఉన్న ప్రయత్నం కూడా ktr వైపు నుంచి kcr వైపు నుంచి జరగట్లా. సో జానేదో అన్నట్టు ఆమెను వదిలేస్తే ఆమె ఇష్టం వచ్చినట్టు ఆమె చేస్తూ ఉంది. సో ఈరోజు ఒకప్పుడు kcr అంటేనే తెలంగాణ సమాజం భయపడింది, ఆఖరికి జర్నలిస్టులను కూడా భయపెట్టేవాళ్ళు ఆయన క్వశ్చన్లు అడిగితే. అలాంటి kcr ఈరోజు తన కూతురుకు భయపడతా ఉన్నారు. అంటే యాక్చువల్గా పెద్దోళ్ళని పేరెంట్స్ని చూసి పిల్లలు భయపడాలి, కానీ ఇక్కడ ఉల్టా ఏంటంటే పిల్లల్ని చూసి పేరెంట్స్ భయపడుతున్న పరిస్థితి. సేమ్ సిమిలారిటీ జగన్మోహన్ రెడ్డి కూడా ఈరోజు వైఎస్ వర్ధంతి జరుగుతూ ఉంటే vijayamma అక్కడికి వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డిని ఆమెను ఆలింగనం చేసుకునే ప్రయత్నం చేస్తే ఒక తోపు దోస్తారు ఆమెను. సో ఆమెను హత్తుకునే ప్రయత్నం చేసినా కూడా ఆమెను తీర్చి పక్కకు పడేసిన పరిస్థితిలో ఉన్నారు అంత కాకపోయినా. సో అలా అంటే ఈరోజు vijayamma పక్కకు వచ్చి కన్నీళ్ళు పెట్టుకుంటా ఉన్నారు. నిజంగా ఏ తల్లికి రాని దుస్థితి అది, జగన్మోహన్ రెడ్డి రూపంలో vijayammaకి వచ్చిన దుస్థితి అనేది. ఇంకా చాలా ముందుకెళ్ళారు వీళ్ళు కవిత ktr కంటే. అటు షర్మిల ఆమె తన అన్నని విభేదించారు, ఆమె పార్టీ పెట్టుకున్నారు, దాన్ని తీసుకెళ్ళి కాంగ్రెస్లో కలిపేశారు, మళ్ళీ పీసీసీ హోదాలో ఏపీలోకి ఎంట్రీ ఇచ్చారు. దాని తర్వాత తన అన్న మీదే పోటీకి సై అంటూ కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తిరిగారు. కడప నుంచి పోటీ చేసి ఓడిపోయారు. కానీ బట్ తన అన్న తమను ఎలాగైతే హ్యూమిలేట్ చేశారనే అంశాన్ని pin to pin, pin to pin ఆమెను ఎప్పటికప్పుడు బయటపెడతానే ఉన్నారు. ఆఖరికి తల్లి చెల్లి మీద ట్రిబ్యునల్లో కూడా జగన్మోహన్ రెడ్డి కేసులు వేసే పరిస్థితి ఉంది. ఈరోజు ప్రపంచంలో ఏ పొలిటీషియన్ కూడా తన తల్లి మీద ఆ స్థాయిలో కేసులు పెట్టుంటారు, ఏ పొలిటీషియన్స్ కూడా తన తల్లిని తన చెల్లిని ఇంట్లోంచి బయటికి గెంటేసి ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ఆస్తిలో షర్మిల కోరిన ఆస్తి ఎంత, ఆఫ్టర్ ఆల్ ఆస్తి జగన్మోహన్ రెడ్డికి ఉంటే ఎంత, లేకపోతే ఎంత, పరువు పోయిన తర్వాత. సో ఇద్దరు జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకోవడం ఒకటే తరువాయి భారతి అను షర్మిల. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా భారతీ మాటలు నమ్మి అటు తల్లి చెల్లిని వదిలేసుకున్నారు. కనీసం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గుర్తు రావాల్సింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో అరెస్ట్ అయితే అర్ధరాత్రి పూట ఏదైతే రాజ్భవన్ ముందు ఫుట్పాత్ మీద కూర్చున్నారు vijayamma. పాపం వైఎస్ రాజశేఖర రెడ్డి రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేశారు ఆయన. ఆయన భార్య ఉండి అర్ధరాత్రి రోడ్డు మీద కూర్చున్నారు vijayamma తన కూతురైన షర్మిలతో కలిసి. ఇదే షర్మిల జగనన్న వదిలిన బాణాన్ని రాజన్న బిడ్డని అంటూ రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేశారు ఆవిడ. మధ్యలో అనంతపురంలో ఉన్నప్పుడు పాదయాత్రలో ఆమె కాలు ఇరిగింది. అయినా సరే పాపం సర్జరీ చేయించుకొని మరీ పాదయాత్రను కంటిన్యూ చేశారు, సమైక్యయాత్ర చేశారు జగన్మోహన్ రెడ్డి కోసం. కనీసం జగన్మోహన్ రెడ్డికి అవన్నీ పించి చేస్తూ ఉండాల్సింది కళ్ళు మూసుకొని పడుకున్నప్పుడు. సో ఈరోజు చూస్తే ఇక్కడ మనం కంపారిజన్స్ ఇవి జస్ట్ అంతే. సో ఇక్కడ ఎలాంటి ఎమోషన్స్ లేవు అన్న chandrababu నాయుడు అంటే ఇప్పటికీ ఆయన కొడుకు ఆయన అంతే గౌరవిస్తారు. మొన్న కూడా చెప్తా ఉన్నారు ఆయన, chandrababu పాలిటిక్స్లోకి వస్తే నా గురువు, నా బాసు, అదేవిధంగా ఇంట్లో ఉంటే నా గురువు అని చెప్తా ఉన్నారు. సో అలా ఆ తండ్రి కొడుకులు సెంటిమెంట్ క్యారీ ఫార్వర్డ్ అవుతూ వస్తుంది. లోకేష్ chandrababu నాయుడు అరెస్ట్ అయినప్పుడు లోకేష్ పాదయాత్రను ఆపేసి అందరూ ఎగతాళి చేశారు. ఆయన ఢిల్లీ వెళ్ళారు, పారిపోయాడు, అరెస్ట్ అనే భయంతో ఉన్నారు. ఢిల్లీలో ఉండి minute to minute, minute to minute బీజేపీకి కూడా అప్డేట్ చేస్తూ ఉన్నాను కేంద్ర ప్రభుత్వానికి, తన తండ్రి అరెస్ట్ ఎలా అరాచకంగా జరిగింది అనేది. అటు లీగల్గా లాయర్లతో మాట్లాడుకుంటూ తన తండ్రి ఆరోగ్యం మీద ఆయన ఫోకస్ పెట్టిన పరిస్థితి ఉంది. ఎప్పుడు బయటికి తీసుకురావాలా అని తపన పడ్డారు ఆయన. కానీ వీళ్ళైతే ఇంకో 10 రోజులు ఆయన ఎక్కువ ఉంచేవాళ్ళు, అటు ktr కానీ kavitha కానీ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కానీ ఇంకో 10 రోజులు ఉంచేవాళ్ళు. వైఎస్ లాంటి వాళ్ళు, kcr లాంటి వాళ్ళు జైలుకి వెళ్తే ఇంకో 10 రోజులు వాళ్ళు లోపల ఉండమనేవాళ్ళు, ఇంకా సెంటిమెంట్ క్యారీ అయ్యిద్ది అనేది. సో అలా ఈరోజు ఎమోషన్స్ లేవు chandrababuకి అని చెప్తారు. chandrababuకి ఎమోషన్ లేకపోతే ఈరోజు అటు ఎన్టీఆర్ ఫ్యామిలీని కానీ, బాలకృష్ణని కానీ, అదేవిధంగా మిగతా అటు నారా రోహిత్ దగ్గర నుంచి దగ్గుబాటి ఫ్యామిలీని కానీ ఎవరిని కూడా వాళ్ళు వదిలిపెట్టట్లా. ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా వాళ్ళందరినీ కూడా వాళ్ళు హక్కును చేర్చుకునే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ తమని హ్యూమిలేట్ చేసినా సరే అవకాశం వచ్చిన ప్రతిసారి లోకేష్ ఆయన ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంతేగాని వీళ్ళలాగా ఒకసారి చిన్న విభేదాలు రావడంతో తీసి ఈడ్చిపడేసి బయటపడేట్లా. సో అలా ఎలా పెంచకూడదు పిల్లల్ని అనడానికి ఒక ఉదాహరణ, ఎమోషన్స్ పరంగా కావచ్చు, సెంటిమెంట్స్ పరంగా కావచ్చు. అదేవిధంగా మనం చూస్తే ఏదైతే అడ్డంగా అక్రమంగా సంపాదించి సిబిఐ ఈడీ కేసులో ఎలా ఇరుక్కోకూడదనే విషయంలో కావచ్చు. సో ఒక ఐకాన్ chandrababu నాయుడు వీళ్ళకి. మిగతా ఆయన అపర చాణక్యుడు అంటాం పాలిటిక్స్లో, ఇక అడ్మినిస్ట్రేషన్ పరంగా అద్భుతమైన అడ్మినిస్ట్రేటర్ అంటాం, ఇవన్నీ చెప్పుకుంటాం, అద్భుతమైన ముఖ్యమంత్రి అంటాం, ఇలా చెప్తూ ఉంటాం. కానీ మిగతా ఈ విషయాల్లో కూడా chandrababu నాయుడు చూసి ఆయన ఒక నడిచే ఒక ఎన్సైక్లోపీడియా. సో ఆయన చూసి నేర్చుకోవాల్సిన అంశాలు వీళ్ళు చాలా ఉన్నాయి. అందుకే పాలిటిక్స్లో వస్తే పిల్లల్ని ఎలా పాలిటిక్స్లో పెంచకూడదు రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు అనడానికి kcr అండ్ వైఎస్ఆర్ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్స్. ఎలా ఉండకూడదు అనడానికి జగన్మోహన్ రెడ్డి అండ్ kavitha, ktr, Sharmila ఒక బెస్ట్ ఎగ్జాంపుల్స్. అయితే పాలిటిక్స్లోకి వస్తే ఒక సాంప్రదాయబద్ధంగా ఎలా ఉండాలి పేరెంట్స్ అంటే అనడానికి లోకేష్ ఒక ఎగ్జాంపుల్, పిల్లల్ని ఎలా పెంచాలి అనడానికి, ఎలా పెరగాలి అనడానికి కూడా chandrababu నాయుడు, లోకేష్ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్స్. అందుకే ఇక్కడ పిల్లల పెంపకం విషయంలో chandrababu నాయుడు చూసి వీళ్ళు ఫాలో అవ్వాల్సిన అంశాలు ఏంటి అనేది కూడా నేను టైటిల్ పెడడం జరిగింది. ఇంకా 4-5 అంశాలే మనం ఇక్కడ చెప్పుకుంది. ఇప్పటికీ లోకేష్ వాళ్ళ నాన్నంటే రెస్పెక్ట్, కానీ వైఎస్ చనిపోయారు. వైఎస్ చనిపోయిన తర్వాత తన తండ్రి చావులో అనుమానాలు ఉన్నాయన్నారు జగన్మోహన్ రెడ్డి అదే రోజున బయటకు వచ్చి. కానీ ఆ తర్వాత దాన్ని ఒక సెంటిమెంట్ అస్త్రంగా వాడుకున్నారు 2014లో కావచ్చు, బై ఎలక్షన్స్లో, అంతకుముందు బై ఎలక్షన్స్లో. కానీ తర్వాత తండ్రి అలా చనిపోతే ఎవడన్నా గాలికి వదిలేస్తారా? కానీ ఇప్పటి వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి హత్యలు ఇది చావులో అనుమానాలు ఉన్నాయనే అంశాన్ని ఎక్కడా జగన్మోహన్ రెడ్డి హైలైట్ చేయరు. ఇదే జగన్మోహన్ రెడ్డి తన బాబాయ్ గుండెపోటు అన్నారు, తర్వాత గొడ్డల పోటు అన్నారు, chandrababu నాయుడు చేతిలో కత్తి పెట్టి ఆయనే చంపేశారన్నారు. కానీ ఎక్కడ తన బాబాయ్ సిబిఐ కేసును కూడా ఆయన వెనక్కి తీసుకో ఉన్నారు. అంటే ఒక వీళ్ళు కేవలం క్రూకుడ్ ఫెలోస్, ఎక్కడైనా సరే ఒక అధికారం కోసమో లేకపోతే ఒక జనాల్లో ఒక సెంటిమెంట్ ప్రయత్నించడం కోసమో వీళ్ళు రాజకీయాలను వాడుకునే ప్రయత్నం చేశారు, కానీ జనంతో సెంటిమెంట్ కాదు. సో అందుకే Chandrababu Naidu ఈ ఏజ్లో కూడా ఒక లాంగ్ లాస్టింగ్ పొలిటీషియన్స్. ఆయన 30 years complete చేసుకున్నారు. ఆయన 30 years ఎన్నో ఏదైతే ఉత్థాన పతనాలు చూసుంటారు ఆయన ఈ 30 yearsలో. కానీ అలాగే ఒక నిఠారుగా నిలబడ్డారు ఆయన రాజకీయాల్లో. ఎక్కడ ఆయన కొడుకు ఆయన మీద కేసులు పెట్టలా, ఆయన కొడుకు ఆయనతో డిఫర్ అయ్యి బయటకు వెళ్ళా, తన తండ్రి నుంచి పదవి లాక్కునే ప్రయత్నం చేయలా, తన తండ్రిని అడ్డం పెట్టుకొని ఎవరి ప్రాపకం కోసమో ఆయన ప్రయత్నించలా. తన మంగళగిరిలో ఓడిపోయి తన హేళన చేస్తే తాను ఇండివిజువల్గా తాను ఎదిగే ప్రయత్నం చేశారు. అదే ధైర్యం జగన్మోహన్ రెడ్డి చేయమని చూద్దాం. మంగళగిరి లాంటి చోట లోకేష్ పోటీ చేసి బీసీ ఓట్ బ్యాంక్ అంత సాలిడ్గా ఉన్న కాన్స్టిట్యున్సీలో chandrababu నాయుడికి నేను ప్రతిరూపాన్ని నిరూపించుకున్నాడు ఆయన. అదే జగన్మోహన్ రెడ్డి పులివెందులు దాటి బయటికి రమ్మని ఛాలెంజ్ చేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి దగ్గర సమాధానమే ఉండదు. సో అందుకే పిల్లలు ఎలా పెంచాలి అనడానికి, ఎలా ఉండాలి అనడానికి chandrababu నాయుడు, లోకేష్ ఎగ్జాంపుల్స్ అయితే, ఎలా ఉండకూడదు అనడానికి kcr వారసులు కానీ వైఎస్ఆర్ వారసులు కానీ వాళ్ళిద్దరూ కానీ ఒక ఎగ్జాంపుల్స్ అనుకోవాలి. Let's see, మరి ఇప్పటికైనా chandrababu నాయుడు నుంచి ఇలాంటి పాఠాలు వాళ్ళు నేర్చుకునే ప్రయత్నం చేస్తే బాగుంటుంది, ఎంత ప్రత్యర్థి అయినా సరే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.